వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మార్పు చేర్పుల ప్రక్రియ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. మళ్ళీ తాజాగా రాత్రి రెండు చోట్ల ఇన్ఛార్జీలను ప్రకటించారు. అంటే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థులు అనుకోండి. యాక్చువల్గా ఇప్పటి వరకు చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్కి పర్చూరు బాధ్యతలు ఇచ్చి ఉంది. ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ను పర్చూరు నుంచి తప్పించి యడం బాలాజీకే బాధ్యతలు ఇచ్చారు. సో పర్చూరు నుంచి ఈసారి వైసీపీ అభ్యర్థిగా యడం బాలాజీని దాదాపు పోటీ చేయొచ్చు. ఆమంచి కృష్ణమోహన్కు మొన్న మొన్ననే ఇచ్చారు, ఒక వన్ ఇయర్ అయి ఉంటుందేమో, అంతగాని కాలేదు. తర్వాత ఆయన తప్పించారు, యడం బాలాజీకి ఇచ్చారు. అండ్ అదే సమయంలోనే కందుకూరు మహీధర్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, సీనియర్ నాయకులు. మహీధర్ రెడ్డికి టికెట్ రాదు అని చెప్పి ఎప్పటి నుంచో చర్చ జరుగుతూనే ఉంది. సో ఇప్పుడు మహీధర్ రెడ్డిని కాదు అని తప్పించి అక్కడ ఒక కొత్త ఒక యంగ్ లేడీని పట్టుకొని వచ్చారు, వంకి అరవింద యాదవ్. తను నెల్లూరు దగ్గర ఉన్నటువంటి Adi Shankara college of engineering and technology, Adi Shankara college of engineering and technology దాని చైర్పర్సన్ వంకి అరవింద యాదవ్. వంకి పెంచలయ్య అని వాళ్ళ నాన్నగారు ఆ కాలేజీకి ఫౌండర్ చైర్మన్. వీళ్ళది కందుకూరే లోకల్. తన కాలేజీకి చైర్మన్గా ఉన్నారు. యంగ్ లేడీని బరిలోకి దించుతున్నారు అక్కడ నుండి. ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అని అంటే తమిళనాడు మంత్రి, అంటే ఎడ్యుకేషన్ మినిస్టరా ఏమో, ఒక తమిళనాడు మంత్రికి ఈ అరవింద యాదవ్ కోడలని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఫైండ్ అవుట్ చేయాలి, I'm not sure on that, but ఆ సమాచారం కూడా నాకైతే వచ్చింది. బట్ ఆదిశంకర కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీకి అయితే తను చైర్పర్సన్, వాళ్ళ నాన్నగారు వంకి పెంచలయ్య. అరవింద యాదవ్ ఈమె ఈ అమ్మాయి వచ్చి చైర్పర్సన్. సో తను నెక్స్ట్ కందుకూరు ఇన్ఛార్జ్ అయ్యారు. మరి అందరినీ కలుపుకొని పోయి ఏ విధంగా అక్కడ ఆమె ఎన్నికలు ఎదుర్కోగలుగుతుంది అన్న విషయం అయితే చూడాలి. మహీధర్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ ఇస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చినట్లు అక్కడ అరవింద యాదవ్ ఈ అమ్మాయి గెలుపు కోసం పని చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పెద్ద ఆయనకు చెప్పినట్లుగా అయితే సమాచారం అయితే ఉంది. సరే, ఆ అమ్మాయిని దగ్గరుండి గెలిపించుకొని వస్తాను అని చెప్పి తాను కూడా ముఖ్యమంత్రికి మాట ఇచ్చారని అయితే చెబుతూ ఉన్నారు. ఎనీహౌ అక్కడ ఒక సీనియర్ నాయకుడిని తప్పించి ఎవరికి ఇస్తారు అని చెప్పి అనుకున్నారు. బట్ ఒక ఇంజనీరింగ్ కాలేజీ చైర్మన్ తీసుకొచ్చి ఎన్నికల బరిలో అయితే దించుతూ ఉన్నారు.